Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కార్తీక మాసంలో అఖండ ధనలాభం కలగటానికి, అష్టలక్ష్ముల సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి, ఖర్చులు తగ్గటానికి ధనదీపాన్ని లేదా లక్ష్మీ దీపాన్ని ఏ విధంగా వెలిగించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఐశ్వర్యం కలగాలన్నా, ఖర్చులు తగ్గాలన్నా, అప్పులు తీరిపోవాలన్నా, ఆదాయ మార్గాలు పెరగాలన్నా, మొండి బాకీలు తొందరగా వసూలు కావాలన్నా కార్తీక మాసంలో తప్పకుండా ప్రతి ఇంట్లో ధనదీపాన్ని వెలిగించాలి. కార్తీక మాసంలో వచ్చే ఏ రోజైనా dhana deepam వెలిగించుకోవచ్చు. లేదా ప్రత్యేకంగా కార్తీక మాసంలో వచ్చే గురువారం కానీ శుక్రవారం కానీ ఈ ధనదీపాన్ని, లక్ష్మీ దీపాన్ని వెలిగిస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. మరి ఈ ధనదీపాన్ని, లక్ష్మీ దీపాన్ని ఎలా వెలిగించాలంటే కార్తీక మాసంలో వచ్చే గురువారం కానీ శుక్రవారం కానీ ప్రత్యేకంగా మీ ఇంట్లో పూజ గదిలో గజలక్ష్మీదేవి ఫోటో లేదా ధనలక్ష్మీదేవి ఫోటోకి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి అక్కడ ఒక పీట ఏర్పాటు చేసుకోండి. ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్య పిండితో ముగ్గులు వేయాలి. లక్ష్మీదేవికి ఇష్టమైన ముగ్గులు ఏంటి? అష్టదళ పద్మం ముగ్గు. 8 దళాలున్న పద్మం ముగ్గు అంటే లక్ష్మీదేవికి ఇష్టం. స్వస్తిక్ గుర్తు ముగ్గు కూడా లక్ష్మీదేవికి ఇష్టం. కాబట్టి ఆ పీట మీద అష్టదళ పద్మం ముగ్గు, స్వస్తిక్ గుర్తు ముగ్గు వేయండి. అలా ముగ్గులు వేసిన తర్వాత ఆ పీట మీద ఒక రాగి పళ్ళెము లేదా ఇత్తడి పళ్ళెం ఏర్పాటు చేయండి. ఆ రాగి పళ్ళెము లేదా ఇత్తడి పళ్ళెంలో 5 చోట్ల గంధం బొట్లు పెట్టండి, 5 చోట్ల కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తర్వాత ఆ రాగి పళ్ళెం లేదా ఇత్తడి పళ్ళెంలో బియ్యాన్ని కుప్పలాగా పోయండి. అలా బియ్యం కుప్పలాగా పోసాక ఆ బియ్యంలో చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేయండి. ఒక గులాబీ పువ్వు కూడా ఉంచండి. కొన్ని రూపాయి నాణేలు, కనీసం 11 రూపాయి నాణేలు ఆ బియ్యంలో ఉంచండి. ఇప్పుడు ఏం చేయాలంటే 2 చిన్న మట్టి ప్రమిదలు తీసుకోవాలి. ఆ 2 చిన్న మట్టి ప్రమిదలకు చక్కగా కుంకుమ బొట్లు అలంకరించుకోవాలి. రాగి పళ్ళెం లేదా ఇత్తడి పళ్ళెంలో ఉన్న బియ్యంలో మొదటి చిన్న మట్టి ప్రమిదను ఉంచాలి. ఆ మొదటి చిన్న మట్టి ప్రమిదలో 3 యాలకులు, 3 లవంగాలు, ఒక గుప్పెడు రాళ్ల ఉప్పు పొయ్యాలి. అలా పోసిన తర్వాత ఆ మొదటి చిన్న మట్టి ప్రమిదలో రెండవ చిన్న మట్టి ప్రమిదను ఉంచాలి. ఆ రెండవ చిన్న మట్టి ప్రమిదలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి 2 లేదా 3 ఒత్తులు వేసి ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ ఆ ఒత్తులు వెలిగించాలి. దీన్నే dhana deepam లేదా లక్ష్మీదీపం అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి లక్ష్మీదీపం వెలిగించాలంటే అందరూ ఏం చేయాలి?
పీట మీద రాగి పళ్ళెంలో లేదా ఇత్తడి పళ్ళెంలో బియ్యం పోసి, ఆ తర్వాత పసుపు కుంకుమ కొద్దిగా వేసి, గులాబీ పువ్వు ఉంచి, రూపాయి నాణ్యాలు 11 ఉంచి, ఆ బియ్యంలో 2 చిన్న మట్టి ప్రమిదలు ఒకదానిలో ఒకటి ఉంచాలి. అయితే మొదటి చిన్న మట్టి ప్రమిదలో మాత్రం 3 యాలకులు, 3 లవంగాలు, కొద్దిగా రాళ్ళ ఉప్పు పోయాలి. దానిలో రెండో చిన్న మట్టి ప్రమిద పెట్టి అందులో నూనె కానీ నెయ్యి కానీ పోసి ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. అయితే దీపం వెలిగించిన తర్వాత కూడా జవ్వాది అనే సుగంధ ద్రవ్యం ఉంటుంది. ఆ సుగంధ ద్రవ్యం వెలుగుతున్న దీపంలో వేయాలి. అలా వేస్తే లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. దీపం కొండెక్కాక ఏం చేయాలి? ఆ దీపం సాధ్యమైనంతసేపు గురువారం కానీ శుక్రవారం కానీ పూజ గదిలో వెలిగేలాగా చూడండి. ఈ దీపం కొండెక్కాక ఏం చేయాలంటే ఆ మట్టి ప్రమిదలో ఉన్న 3 యాలకులు, 3 లవంగాలు, రాళ్ల ఉప్పు ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. అలాగే రాగి పళ్ళెంలో లేదా ఇత్తడి పళ్ళెంలో ఉన్నటువంటి గులాబీ పువ్వు కూడా ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. మరి పళ్ళెంలో ఉన్న 11 రూపాయి నాణాలు ఏం చేయాలి? వాటిని ఒక ఎరుపు రంగు వస్త్రంలో లేదా పసుపు రంగు వస్త్రంలో మూటగట్టి ధనం దాచుకునే బీరువాలో ఉంచాలి. పళ్ళెంలో ఉన్న బియ్యం ఏం చేయాలి? ఆ బియ్యాన్ని నానబెట్టి గోమాతకు తినిపించవచ్చు, లేదా వాటిని గింజల్లాగా పక్షులకు ఆహారంగా వేయవచ్చు, లేదా ఆ బియ్యాన్ని చక్కగా కడుక్కొని ఆ బియ్యంతో పొంగలి చేసుకొని ఆ పొంగలిని లక్ష్మీదేవికే నైవేద్యంగా పెట్టి ఇంట్లో సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఇలా కార్తీక మాసంలో ఖచ్చితంగా గురువారం కానీ శుక్రవారం కానీ మీరు dhana deepam లేదా లక్ష్మీదీపం వెలిగించండి. అన్ని గురువారాలు అన్ని శుక్రవారాలు వెలిగిస్తే ఇంకా మంచిది. కాలి అందెలు గల్లు గల్లుమని లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. అప్పుల సమస్యలు తీరాలన్నా, మొండి బాకీలు వసూలు కావాలన్నా, ఆదాయ మార్గాలు పెరగాలన్నా, డబ్బు నిలబడాలన్నా ఈ విధి విధానం పాటించి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినప్పుడు ఏ పూజ చేస్తే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? ముక్కోటి దేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి పండుగల సందర్భంగా పాటించాల్సిన విధి విధానాలు, నియమాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల విషయంలో ఉన్నటువంటి సందేహాలు తొలగింపజేసుకుని శాస్త్ర ప్రమాణంగా పండుగలు ఎప్పుడు ఆచరించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకు పరిష్కార మార్గాల కోసం, జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం ఇవన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.